కుడి కంట్లో పైపొర వచ్చిందమ్మా, అది నల్లగుడ్డ మీదకి వచ్చేసింది కాబట్టి ఆపరేషన్ చేయించుకోవాల్సి వస్తుంది.
మేడం, ఇప్పుడు నాకు లేజర్తోనే చేస్తా.
మా కంటి పైపొరకి లేజర్ ఆపరేషన్ అనేది ఉండదు. నార్మల్గా పైపొర తీసేసి మీ కంట్లో భాగమే గ్రాఫ్ట్ అంటాము, అది మళ్ళీ రాకుండా గ్రాఫ్ట్ వేయడం జరుగుతుంది.
మా ఇంటి పక్క వాళ్ళకి మరి లేజర్తో పొర తీశారు, కంటి పొర. మరి ఇక్కడ లేదా మేడం?
మా కంటి పై పొరకి లేజర్ అనేది ఉండదు. పొర అంటే వాడుక భాషలో రెండు వస్తాయి. ఒకటి ఏంటంటే కంటి మీదకి నల్లగుడ్డు మీదకి వచ్చే పొర ఉంటుంది, లోపల శుక్లంని కూడా చాలా మంది పొర అంటారు. సో శుక్లానికి లేజర్ ఆపరేషన్ అనేది వాడుక ఇదయింది, కానీ కంటికి చాలా లేజర్లు ఉంటాయి, అన్నీ ఒకటి కాదు. శుక్లానికి కూడా మనం చేసేది ఫేకో అని అంటాం ఇంగ్లీష్లో. సో అది లేజర్ కాదు, ఒక చిన్న బోర్ లాంటిది ఉంటుంది, అల్ట్రాసౌండ్ ప్రోబ్తో శుక్లాన్ని తొలగించడం జరుగుతుంది. మీ కండిషన్కి అయితే లేజర్ అనేది లేదు.